కాబట్టి ఇక్కడ ఉన్నవారమైనా సార్వత్రిక సంఘమై ఉన్నవారు అయినా సరే ఉదయాన్నే లెగిచిన వెంటనే చీపురి కట్ట కోసం ఎత్తుక్కోకూడదు. రెండోది వంటగది ఎక్కడుందని ఎత్తుక్కోకూడదు. అర్థమైందమ్మా? మూడోది సెల్ ఫోన్ ఎక్కడుందని ఎత్తుక్కోకూడదు. ఉదయాన్నే లేవగా ఎవరిని ఎతకాలంటే దేవుడిని ఎతకాలి, ఆయనను వెతకాలి, ఆయన్ని శరణుదొచ్చాలి, ప్రార్థించాలి. మన చేతులు ఆయన పాదములు తాకగా ఆ దినమెల్లా మనము జయాలు పొందుకుంటాం. ఉదయమున ఏ తల్లి అయితే చీపురి కట్ట కాకుండా, సెల్ ఫోన్ కాకుండా, వంటగది కాకుండా దేవుని ఎదగడం మొదలు పెడతాదో ఆ తల్లి బిడ్డలు నా దేవుడు మహాభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు, ఆ నివాస స్థలమును వర్ధిల్లింప చేస్తాడు. ఏ తండ్రి అయితే ఉద్యోగానికి లేట్ అయిపోతుందని బండి తాళం ఎత్తుక్కోకూడదు, పొలానికి లేట్ అయిపోతుందని బండి తాళం ఎత్తుక్కోకూడదు, వ్యాపారానికి లేట్ అయిపోతుందని బండి తాళం ఎత్తుక్కోకూడదు. ఏం వెతకాలి? దేవుణ్ణి వెతకాలి ఉదయకాలం. ఏ తండ్రి అయితే ఉదయకాలం దేవుని ఎతకడం మొదలెడతాడు, ఆ తండ్రి చేసే పనిని నా దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. ఉదయమునే దేవుని ఎతుకువారు, యథార్థముగా దేవుని ఎతుకువారు, నీతి తత్వం కలిగి దేవుని ఎతుకువారిని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే కనుక మీ నివాస స్థలమును వర్ధిల్లింప చేస్తాను. దేవునికి స్తోత్రం. మొదట నువ్వు కొద్దిగానే, నీ జీవితం కొద్దిగానే అనిపిస్తుంది. నువ్వు మొదలుపెట్టిన పని అయినను ఏదైనా సరే చిన్నగానే ఉంటది. కానీ దేవుడు అంటున్నాడు, తుదకు చివరకు దానిని మహాభివృద్ధి కలగజేస్తా.